హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదేంటి వైన్ బాటిల్స్ పట్టుకుంది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇందులో ఏది రియలో కామెంట్ చేయండి. కస్టమర్ మనకి wine theam cake అయితే ఆర్డర్ ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఎవరు వీడియో పూర్తిగా చూడకుండా అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, చూసి అయితే కామెంట్ చేయండి. వాళ్ళ ఫ్రెండ్కి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్ అయితే లేదు, సరదాగా తను నేర్పించడం కోసం అయితే ఇలాంటి కేక్ ఆర్డర్ అయితే చేయి ఇచ్చారనమాట. ఈ కేక్ చేస్తున్నంతసేపు కూడా నాకు ఒక డౌట్ అయితే వచ్చింది, ఈ కేక్ని ఎక్కడ కట్ చేస్తారని చెప్పేసి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర కానీ కట్ చేశారనుకోండి, ఇంకా తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది. సో తన తర్వాత అడిగాను అనమాట, ఈ కేక్ ఎక్కడ కట్ చేస్తారని చెప్తే బయట కట్ చేస్తాం అక్క అని చెప్పేసి అన్నారు. అలాగే దీన్ని ఎలా డెకరేట్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే మీరు వైజాగ్లో ఉంటున్నట్టయితే మీకు ఎటువంటి కేక్ ఆర్డర్ కావాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. బాయ్ అండి, మరొక వీడియోలో కలుద్దాం.